సంక్రాంతి రాకుండానే భోగిమంటలు ఏంటా అని అనుకుంటున్నారా? అదేనండి మరి శ్రీ వాగ్దేవి స్కూల్లో సంక్రాంతి సంబరాలు అయితే మొదలైపోయినాయి. సంక్రాంతి పండుగ వాతావరణం అంతా ఇక్కడే ఉంది. ఎక్కడ లేని జనం అంతా వచ్చి ఈ పండుగ వాతావరణాన్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ విద్యార్థులకు వెంకటేశ్వర స్వామి, అఖండ, కాంతార, పుష్ప ఈ వేషాలలో చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ సంక్రాంతి సంబరాలు ఉదయం నుంచి సాయంత్రం వరకు జరుగుతూనే ఉన్నాయండి. ఇవనే కాదు, ఇంకా చాలా రకాలుగా అయితే ఉన్నాయి. చిన్నపిల్లల కోలాటాలు ఉన్నాయి, కేరళ డప్పులు వాయిద్యాలు ఉన్నాయి, అలాగే ప్రభల తీర్థం ఊరేగింపు కూడా జరిగింది. గాలిపటాలు, కోడి పందాలు, ఇంకా చాలా ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయండి. మెయిన్గా ఇక్కడ కోబ్రా డ్యాన్స్ అయితే చాలా బాగా చేశారు చిన్నపిల్లలందరూ కూడాను. కోబ్రా డ్యాన్స్ అంటే మనం దసరా పండుగలోను లేకపోతే వినాయక చవితి ఊరేగింపులోను చూస్తూ ఉంటాము. ఇక్కడ పిల్లలందరూ కూడా చాలా చక్కగా నేర్చుకుని ఈ కోబ్రా డ్యాన్స్ అయితే చాలా బాగా చేశారండి. మొత్తం సంక్రాంతి పండుగంతా ఈ ఫుల్ వీడియోలోనే చూపించాలంటే షార్ట్ వీడియో సరిపోదు కదండి. ఫుల్ వీడియో అయితే త్వరలోనే అప్లోడ్ చేస్తాను.